Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సహజమార్గము దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో కేంద్ర క్షేత్రం గురించి ఈ ఎపిసోడ్లో చదువుకుందాం. కేంద్ర క్షేత్రం మనోక్షేత్రాన్ని దాటగానే కేంద్ర క్షేత్రము మొదలవుతుంది. అతి సూక్ష్మమైన అతిచేతనత్వం ఈ క్షేత్రంలో లభిస్తుంది. ఇన్వర్టెండో సిద్ధాంతం Sahajmarg దశ నియమాలపై వ్యాఖ్యానం అన్న పుస్తకంలో వివరించినట్లుగా ఇక్కడ కూడా వర్తిస్తుంది. హృదయానికి కుడివైపున గమనించిన దాన్నే ఈ క్షేత్రంలో కూడా కుడివైపున గమనిస్తాం. D3 అనే స్థానం అధిచేతనకు చివరి దశ. అక్కడ అన్ని దశలు అంతమై శూన్యత్వం మాత్రమే ఉంటుంది. సూక్ష్మాతి సూక్ష్మ స్థితిలోని అధిచేతనత్వం అది.
ఈ విధమైన అధిచేతన దేవుని అవతారం కోసం ప్రత్యేకించి ఉంచబడింది. ఈ స్థితి ఒక్కొక్కసారి ప్రపంచాన్ని మార్చడానికి వచ్చే విశిష్ట వ్యక్తిత్వానికి కూడా ప్రసాదింపబడుతుంది. అయితే ఇది చాలా అరుదైన అసాధారణ పరిస్థితులలో మాత్రమే. అతని స్థానం భగవద్ అవతారం తర్వాతి స్థానమై ఉంటుంది. ప్రకృతి కార్యానికి సంబంధించి సాక్షాత్తు ఆ అవతార పురుషుని స్థితినే ఇతనుకు కూడా అనుభవిస్తాడు. ప్రకృతి ఇప్పుడు మార్పును, సమగ్రమైన మరమ్మతును కోరుతోంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక విశిష్ట వ్యక్తి ఉద్భవించాడని నేను ధైర్యంగా చెప్పగలను. అతడు 2.5 సంవత్సరాల నుండి తన కార్యాన్ని నిర్వహిస్తున్నాడు. ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నత స్థితిని సాధించిన ఈనాటి మహర్షులు అతని సూచనల అనుసరించి పనిచేస్తున్నారు. వారిని గురించి సామాన్యంగా ప్రజానీకానికి తెలియదు. భవిష్యత్తులో చేయవలసిన పనిని నెరవేర్చడానికి ఇంకా ఎక్కువ మంది వ్యక్తులు తయారు కాబడుతున్నారు. కనులుండి చూడగలిగిన వారు అంతర్దృష్టితో అతడి పనిని, దాని ప్రభావాన్ని చూసి తెలుసుకోవచ్చు. మున్ముందు చేయవలసిన పని చాలా ముఖ్యమైనది. మార్పే దాని అంతిమ ఫలితం. అందుకు కొంతకాలం పట్టవచ్చు, కానీ ఫలితం సిద్ధింపక తప్పదు. ఆ తర్వాత ఈ ప్రపంచం తన నిజస్వరూపంతో ప్రకాశిస్తుంది. అందుకు అతడు రంగాన్ని సిద్ధం చేసిన తరువాత వివిధ ప్రకృతి శక్తులు అతని మార్గదర్శకత్వంలో అతని ఆజ్ఞలను అనుసరించి పనిచేయనారంభించే సమయం త్వరలోనే రాబోతుంది. ఆ ప్రకృతి శక్తులు ఆ కార్యం కోసం ఎదురుచూస్తున్నాయి. ఆ వ్యక్తికి ప్రకృతి యంత్రాంగాన్ని సరిగ్గా పనిచేసే స్థితిలో ఉంచడానికి అవసరమైన శక్తి నేరుగా వస్తుంది. ఆధ్యాత్మిక దశలో అత్యున్నత రకానికి చెందిన దివ్య దృష్టిని కలిగి అత్యున్నత స్థాయికి చెందిన విముక్తాత్మలతో సంభాషించగల సామర్థ్యం గల యోగులు వారితో నేరుగా సంభాషించి గాని లేదా ప్రకృతిని అధ్యయనం చేసి గాని ఈ నిజాలను నిర్ధారించుకోవచ్చు.
మిగతా వారు కాలక్రమేణా ఈ ఫలితాలను ప్రత్యక్షంగా భౌతిక రూపంలో చూడగలరు. ఇక తిరిగి విషయానికి వస్తే, ఇప్పుడిక్కడ మన కార్యకలాపాలన్నీ అంతమవుతాయి. మనమిప్పుడు స్వచ్ఛమైన రూపంలో దైవక్షేత్రంలోనికి ప్రవేశించాం. మన లక్ష్యం సాధించబడి అందులోకి అనుమతించబడ్డాం. పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాం. వాస్తవంగా హృదయక్షేత్రంలో నివసిస్తున్న వాస్తవమైన చేతనను మనోక్షేత్రంలో నాటుకుపోయిన మూల రూపంలోని దాని సంభావనీయతను మనమిప్పుడు అధిగమించాం. అంతులేని పునర్జన్మ చక్రం నుండి బయటపడ్డాం. అందరూ ఈ దశను సత్యం అని అంటారు. మనం చేరుకున్న స్థితి నిజంగా సత్యం కాదు. సత్యంను దాటి ఇంకా ముందుకు వెళ్ళాం. ఇక మనం ఎంత మాత్రం దానికి కట్టుబడిలేం. సత్యం అన్న మాటతో అక్కడ లేని దాన్ని గురించిన భావన ఇమిడి ఉన్నట్లు స్ఫురణకు వస్తుంది. ఈ సత్యం నిజానికి శూన్యత్వంగా వర్ణించిన స్థితి తాలూకు వ్యర్థ పదార్థమే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సత్యం చేతన రూపంలో కనిపిస్తుంది కాబట్టి సాధారణంగా జనం దానిని మెచ్చుకుంటారు. చేతనత్వం మన గమ్యస్థానం కానే కాదు. అది పిల్లలు ఆడుకునే ఒక ఆట వస్తువు మాత్రమే. చేతనత్వం ఎక్కడైతే తన నిజస్వరూపంను పొందుతుందో అక్కడకు మనం చేరుకోవలసి ఉంటుంది. దేని నుండైతే మందులు తయారు చేస్తారో ఆ మదర్ టించర్ను మనం వెతకాలి. చేతనత్వాన్ని సృష్టించే మూల సంభావ్యత కోసం మనం వెతకాలి. ఇది కూడా దాటిన తర్వాత స్వచ్ఛము సరళము అయినటువంటి నిజమైన సత్యతత్వానికి చేరువలో ఉంటాం. మాటల్లో తగినంతగా వర్ణించలేనంత ఉన్నత స్థితిలో ఈ తత్వం ఉంటుంది. మూల సంభావ్యతను కనుగొనాలని అన్నాను. అంటే ఏమిటో మీకు అర్థమైందా? దాని మూలం ఏమిటి లేదా అదెక్కడి నుండి వస్తుంది?
నిజమైన యోగికి చిట్ట చివరి విశ్రామస్థానం అయిన తం నుండి అది వస్తుంది. తం అనేది త్రిగుణాలలో ఒకటి మాత్రం కాదు. Sahajmarg దశ నియమాలపై వ్యాఖ్యానం అన్న పుస్తకంలో వివరించిన దశ వద్ద నున్నటువంటి స్థితి యొక్క వ్యక్తీకరణే తం. వారి వారి స్థితి స్థాయిలను బట్టి ముక్తాత్మలు తంగా వర్ణించినట్టి నిజమైన దానిని కొంత గ్రహిస్తాయి. ముక్తాత్మలకు అసలైన చేతనత్వం ఉండదని, దానికి కావలసిన మూల సంభావ్యత మాత్రమే ఉంటుందని కొంతమంది తత్వవేత్తలు వెళ్ళబుచ్చే అభిప్రాయం సరైనది కాదు. సరికదా అది పెడత్రోవను పట్టిస్తుంది కూడా. ముక్తాత్మలు చేతన మూల సంభావ్యతలను ఈ రెండింటినీ తమ ఇష్టప్రకారం ఉపయోగించుకలిగేందుకు తమ శక్తిని ఎంతగానో పెంపొందించుకుంటారనడంలో సందేహం లేదు. కానీ నిజానికి వారు ఈ రెండింటికంటే ఉన్నతంగా ఉంటారు. అప్పుడు మాత్రమే ముక్తి లభిస్తుంది. నీలో మూల సంభావ్యత పెంపొందినట్లయితే శూన్యత్వ భావన నుండి ఇంకా సుదూరంగా ఉన్న స్థితిని ఒక దానిని పొందావని అర్థం. తత్వవేత్తలు సాధారణంగా ఇతరులను తమ ఆలోచన సరళి వైపుగా లాగడానికి ప్రయత్నిస్తారు. కానీ అది సరి అయిన పద్ధతి కాదని నాకు అనిపిస్తోంది. నిజానికి ఆచరణాత్మక అనుభవం మాత్రమే తన్ను తాను తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఏ ఇతర మార్గం లేదా పద్ధతి కానీ, గ్రంథాలు లేదా పురాణాలు కానీ ఈ విషయంలో ఉపయోగపడవు. ఏకత్వం లేదా శూన్యత్వమును సాక్షాత్కరింపజేసుకోవడాన్ని సత్యమును సాక్షాత్కరింపజేసుకోవడంగా పిలిస్తే యథార్థం నుండి ప్రక్కతోవ పట్టినట్లే కదా. సత్యానికి తనదైన నిర్వచనం ఉంది. కానీ అంతిమంగా మనం చేరవలసినది అన్నింటికీ అతీతమైనది. కేంద్ర క్షేత్రాన్ని కనుగొనక ముందు దాదాపుగా ప్రతి మనస్సులోనూ సత్యం ఎంతో ప్రబలంగా ఉండేది. మానవ వికాసంలోని ప్రతి దశలోనూ సర్వత్రా సత్యం ఉన్నది. ఆధ్యాత్మిక శాస్త్రాల్లో విషయాలు నిజమైనవి అని తెలుసుకోవడానికి సాధారణంగా ఈ పదాన్ని ఉపయోగిస్తాం.
భౌతిక పదార్థానికి దూరంగానున్న దేనినైనా సత్యం అని అనవచ్చు. అంటే పదార్థం అంతమగు చోట ఏది మిగులుతుందో దానిని సత్యం అని అంటారు. అయితే ఈ రెండు అంతమయ్యే స్థితిని ఏమంటారు? దానిని సత్యం అని అనగలమా? లేదు. ఎందువలనంటే పదార్థం కానీ స్థూలత్వం కానీ అంతమైనప్పుడు అక్కడ చైతన్యం ఉంటుంది. ఇంకా ముందుకు సాగి ఆ రెండింటినీ కూడా దాటితే ఇవి ఏ స్థానం నుండి వచ్చాయో ఆ దశకు చేరుకుంటాం. వాటిని దాటనంత వరకు సత్యం యొక్క పరిమితిలోనే ఉన్నట్లు. దానిని దాటగానే అది కూడా పోయి అచేతన లేదా శూన్యత్వమే మిగిలి ఉంటుంది. మనుష్యులు అహంకారం కోసం వెంపర్లాడుతున్నారు, దానికి బలి అవుతున్నారు. అది స్థూల శరీర రూపంలో గాని లేదా దాని అంతిమ స్థితిలోని రూపంలో గాని లేదా ఆ తర్వాత గాని కనబడుతుంది. భగవంతుడిని సాక్షాత్కరింపజేసుకోవడంలో ఇది ఒక ఆటంకమే. అది Hrudaya kshetram నుండి ప్రారంభమై ఈ క్షేత్రం దాటబడగానే స్థూల రూపంలోని దాని సాంద్రతను కోల్పోతుంది. మరో విధంగా చెప్పాలంటే హృదయక్షేత్రమును దాటిన తరువాత కర్తృత్వ భావన అతన్ని విడిచిపెట్టుతుంది. నాది అంటే ఈ శరీరం నాది అన్న భావన పోతుంది. అతడు ఇక భగవంతుని మనోక్షేత్రంలో ప్రవేశించినట్లే. ఈ క్షేత్రంలోని అహంకారం చాలా సూక్ష్మ స్థితిలో ఉంటుంది, లేదా సూక్ష్మీకరించబడిన రూపంలోని అహంకారం అది. అయినప్పటికీ లోపం లోపమే. అది నివసించే మనోక్షేత్రంలోకి వచ్చినప్పుడు దాని శక్తి పెరుగుతుంది. ఎందువలనంటే దానితో పాటు వెళ్తూ ప్రకంపనాల రూపంలో కనిపించే చలనం నుండి నీవు శక్తిని పొందుతావు కాబట్టి. ఇప్పుడు నీ లక్ష్యం నిజంగా ఏదైతే అయి ఉండాలో అది మాత్రమే అయి ఉండి దానిని పొందాలనే సంకల్పం కూడా దృఢంగా పరిపూర్ణంగా ఉన్నట్లయితే అప్పుడు కేంద్ర క్షేత్రం నుండి శక్తిని గ్రహించనారంభిస్తావు.
ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆ శక్తి తగు విధంగా దానిని మలుస్తుంది. నీవు ఇంకా ముందుకు అంటే కేంద్రక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు అస్తిత్వానికి సంబంధించిన రూపంలో అది దర్శనమిస్తుంది. నీ శరీరాన్ని నీవు విడిచేంత వరకు ఆ క్షేత్రంలో ఈ శక్తి అమలులో ఉంటుంది. అక్కడ ఆలోచన ఉండదు. ఒక విధంగా పూర్తిగా నగ్నంగా ఉంటావు. అందుచేత అహంకారం కూడా నగ్న రూపంలోనే కనబడుతుంది. అది తుదకు ముక్తాత్మల అస్తిత్వానికి చెందిన గుర్తింపుగా మారుతుంది. అప్పుడది దాదాపుగా అంతమైందని చెప్పవచ్చు. వివిధ మండలాలలోని అహంకార దశలను పాఠకులు బేరూజు వేసేందుకు వీలుగా ఈ విషయాన్ని గురించి ఇంకొంచెం చెప్పడం అప్రస్తుతమే కాదు. అహంకార భావన శరీరంతోనే మొదలవుతుంది. దీని ప్రభావం చేత నీవేది చేసినా విషయాల స్థూలత్వాన్ని అనుభూతి చెందుతూ దానిని చేస్తున్నది మీరే, శరీరమే నన్న భావన ఉంటుంది. అహంకారం యొక్క అధమమైన లేదా స్థూలాతి స్థూలమైన రూపం ఇది. ఈ దశలో మనిషి దృష్టి శరీరం మీదనే ఉంటుంది. ఈ శరీరమే కర్త అన్నట్లుగా చూస్తాడు, భావిస్తాడు. దానికి అతీతంగా వెళ్ళడు. భౌతిక శరీరమే తప్ప ఇంకే భావన అతనికి ఉండదు. ప్రపంచంలోని సామాన్య మానవుల స్థితి ఇది. ముందుకు పురోగమించినప్పుడు నీ శరీరం కాకుండా ఇంకేదో కర్త అని భావిస్తారు. అహంకారం రెండవ దశ ఇది. ఇక్కడ వ్యక్తి దృష్టి భౌతిక శరీరం నుండి అంతర్గతంగానున్న దాని మీదకు లేదా సూక్ష్మమైన దాని మీదకు మరలుతుంది. రకరకాల మనుషులు వారి వారి ఆలోచనలు, విశ్వాసాలను బట్టి రకరకాలుగా భావిస్తారు. కొంతమంది ఆత్మే అన్ని పనులు చేస్తున్నట్లు, శరీరం కేవలం పనిచేసే వాడి చేతిలోని ఒక యంత్రం లేదా ఒక పనిముట్టు మాత్రమే అన్నట్లు భావిస్తారు. పనిచేసేవాడే నిజంగా కర్త, పనిముట్లు అతనికి సహాయపడేవి మాత్రమే. అలాగే నిజంగా పనిచేసేది ఆత్మే కాని శరీరం కాదు. మరికొందరు మనస్సో, దైవమో, గురువో లేదా వారి లక్ష్యంగా తీసుకుంటున్నటువంటిదేదో నిజంగా పనిచేస్తుందని, అదే అసలైన కర్త అని భావిస్తారు. ఇక్కడ భౌతిక శరీరం పనిచేస్తున్నట్లుగా ఉన్న భావన విస్మరించబడింది. ముందుకు వెళ్తే మీ చేత చేయబడినది శరీర మాధ్యమం ద్వారా కానీ లేదా అంతర్గతమైన దాని మాధ్యమం ద్వారా కానీ చేయబడలేదని గమనిస్తారు. ఇప్పుడు సరైన మార్గానికి వచ్చి కర్త గురించిన తలంపే లేకుండా పని దానంతట అదే జరుగుతున్నట్లుగా భావిస్తారు. కర్త శరీరం కాదు, మనస్సు కాదు, లేదా మరింకేదో పని చేస్తున్నట్లుగా కూడా భావించరు. పని ఏ విధంగానైనా సరే దానంతట అదే జరగడాన్ని మాత్రమే గమనిస్తారు. ఈ స్థితిలో ఎలా, ఎవరి వలన లేదా దేని ద్వారా అన్న ప్రశ్నలు మనస్సులో అసలు తలెత్తవు. ఇంకా ముందుకు వెళ్ళాక పని జరగడాన్ని ఇక ఎంత మాత్రం కూడా అనుభూతి చెందరు. చర్యకు ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి పని జరిగినప్పటికీ దాన్ని స్పృహే ఉండదు. కానీ అవసరానికి తగినట్లుగా పని మాత్రం దానంతట అదే జరిగిపోతూ ఉంటుంది. ఒక ఉదాహరణ ద్వారా ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకోవచ్చు. ఒక మనిషి నిద్రిస్తున్నాడు. నిద్రలో అతనిని దోమలు కానీ చీమలు కానీ కుట్టాయనుకుందాం, లేదా అతనికి దురద పెట్టిందనుకుందాం. వెంటనే అతని చెయ్యి అవసరానికి తగినట్లుగా ఒంటి మీద సరి అయిన చోటకు పోయి చేయవలసిన పని చేస్తుంది. అతడు మాత్రం నిద్రావస్థలోనే ఉంటాడు. ఇప్పుడు అతనికి ముందు కానీ, జరుగుతున్నప్పుడు కానీ, ఆ తర్వాత కానీ జరిగిన పని గురించిన స్పృహ ఉండదు. మేల్కొన్న తర్వాత దానిని గురించి అసలు ఏమీ కూడా గుర్తుండదు. ఈ స్థితిని అంటే మేల్కొని ఉన్న స్థితిలో నిద్రావస్థకు కలిగి ఉండే స్థితిని పొంది దానిని అలా కొనసాగిస్తూ పనిని గురించి కానీ దాని కర్తను గురించి కానీ ఏ భావన కూడా లేకుండా పరిస్థితులకు అనుగుణంగా ప్రతిదానిని చేసుకుంటూ పోతే అప్పుడా చర్యల ముద్రలు మీపై పడవు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అది అస్తిత్వపు గుర్తింపుగా మారుతుంది.
అహంకారం తాలూకు వివిధ దశలు ఇవి. కేంద్రక్షేత్రంలోకి ప్రవేశించినప్పుడే అవి దాదాపుగా అంతమైపోతాయి. అస్తిత్వం తాలూకు గుర్తింపుగా లేదా విముక్తాత్మల అస్తిత్వం తాలూకు గుర్తింపుగా నేను పిలిచినటువంటిది అప్పటికి కూడా ఉంటుంది. సర్వము అంతమయ్యే మహాప్రళయంలో మాత్రమే అది అదృశ్యమవుతుంది. అప్పుడు కూడా శూన్యం అనేది మాత్రం ఇంకా మిగిలే ఉంటుంది. ముక్తాత్మల అలాగే మనుగడలోనున్న మిగతా వాటన్నింటి అస్తిత్వం తాలూకు గుర్తింపులన్నీ ఒకటిగా లయమై వాటి వ్యక్తిగతమైన గుర్తింపులను కోల్పోతాయి. ఇక సమయం వచ్చినప్పుడు క్రొత్తగా సృష్టిని తీసుకువచ్చేందుకు ఇదే ఒక అస్తిత్వానికి చెందిన గుర్తింపు అవుతుంది. Thank you master. ధన్యవాదములు.